నమస్కారం, vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శ్రీ రామలింగేశ్వర స్వామి కొండ తిరునాళ్ల విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్, ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష. palnadu లో రైల్వే సమస్యలపై South Central Railway G M Arun Kumar జైన్ను కలిసిన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు వినతి పత్రం అందజేత. వినుకొండ సింగర చెరువును సందర్శించిన జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్, ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. త్రాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి శ్రీ రామలింగేశ్వర స్వామి కొండ తిరునాళ్ల విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్, ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాల్లో శుక్రవారం అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హాజరయ్యారు. దేవాదాయ, Panchayati Raj, police, municipality, R and B, వైద్య, విద్యుత్ తదితర శాఖల అధికారులతో సమీక్షించి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్లకు లక్షల సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున పటిష్టమైన బందోబస్తు నిర్వహించాలని, భక్తులు ఎటువంటి అసౌకర్యాలకు గురి కాకుండా అన్ని సదుపాయాలు కల్పించాలని సూచించారు. కొండపైకి ఘాట్ రోడ్ మార్గాన ఎక్కే భక్తులకు సౌకర్యార్థంగా భారీ గేట్లను ఏర్పాటు చేయాలని అధికారులను సూచించారు. ప్రతి రెండు వందల యాభై మీటర్లకు త్రాగునీటి వసతి కల్పించాలని, దేవాలయ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. కొండపై నిర్వహించే అఖండ జ్యోతి కార్యక్రమానికి బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులకు సూచించారు. భక్తుల సౌకర్యార్థం మొబైల్ టాయిలెట్స్, పారిశుద్ధ ఏర్పాట్లు చేయాలని సూచించారు. కొండపై భక్తులు చేరేందుకు ఆర్టీసీ కండిషన్తో కూడిన బస్సులను ఏర్పాటు చేయాలని, ప్రయాణికులకు టికెట్లు ఇచ్చే ప్రక్రియలో జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. బస్సులు, ద్విచక్ర వాహనాలు పార్కింగ్ కి ప్రత్యేక స్థలం కేటాయించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. వినుకొండలో కొండ పండుగ అత్యంత వైభవంగా జరిపి విజయవంతం చేయాలని సూచించారు. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడుతూ వినుకొండ అన్ని శాఖల అధికారుల సమన్వయంతో తొలి ఏకాదశి పండుగ వినుకొండ కొండ తిరునాళ విజయవంతం చేయాలని అధికారులు ఆయన కోరారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలిగించకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని, త్రాగునీరు ఏర్పాట్లు, భక్తులకు భోజన సదుపాయం, అన్నదాన ప్రసాదాలు, ఘాట్ రోడ్లో వాహన రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. తిరునాళ్ల రియల్ ఎస్టేట్ భూముల్లో కాకుండా వినుకొండ ఊర్లోనే జరుగుతుందని, ఎలక్ట్రికల్ ప్రభలకు ఆధ్యాత్మిక ప్రవచనాలు, సాంఘిక పౌరాణిక నాటకాలు, నాటికలకు అనుమతులు ఇచ్చి ట్రాఫిక్కు అంతరాయం లేకుండా పోలీసులు తగిన చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో Narasaraopet R D O, municipal commissioner Thota Krishnaveni, endowment A C, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం తొలి ఏకాదశి తిరునాళ్ళ ఎంతో వైభవంగా గత సంవత్సరంలో కూడా బాగా జరిగిందని ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు ఈ సంవత్సరం కూడా మనం ఈ తొలి ఏకాదశి పండుగ గతంలో కంటే ఇంకా మిన్నగా, అంటే ఏటా ఏటా దీనికి ఆదరణ పెరుగుతూ ఉంది, భక్తులు పెరుగుతూ ఉన్నారు. కాబట్టి వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కడ కూడా అన్టువర్డ్ ఇన్సిడెంట్ అంటే ఎక్స్పెక్ట్ చేయని సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా ఈ తిరునాళ్ళ జరపాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు రెండు మూడు సార్లు నాతో డిస్కస్ చేసి మీటింగ్ పెడదామని అడిగారు. ఆల్రెడీ ఎమ్మెల్యే ఒకసారి రివ్యూ చేస్తున్నారు దీని మీద. అగైన్ ఒకసారి ఆఫీసర్స్ అందరినీ ఫిజికల్ గా పిలిచి వారి చేయవలసిన విధులు ఏంటనేది మనము తీసుకొని, అంటే విధులు అంటే ఇక్కడ ఈ మేబీ తిరునాళ్ళకి సంబంధించి ఒక కమిటీ ఉండొచ్చు, ఏకాదశికి సంబంధించి ఏదైనా కమిటీ ఉంటే ఆ కమిటీ యొక్క విధులు ఏంటి, ఆర్గనైజింగ్ కమిటీ ఎవరు అసలు, వారి యొక్క విధులు ఏంటి, వారి రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అట్లాగే పోలీస్ వైపు నుంచి కానీ, రెవెన్యూ వైపు నుంచి కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, R W S, health, sanitation, public health, municipality, ఇట్లా సపోర్టింగ్ ఆర్టీసీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వీళ్ళందరూ వారి యొక్క విధులు ఏంటనేది స్పష్టంగా తెలుసుకొని ఎవరి టాస్క్ వాళ్ళు చేసినప్పుడు మాత్రమే సక్సెస్ఫుల్ అవుతుంది. సో దీంట్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయ్యాము. ఒక్కొక్క డిపార్ట్మెంట్ని పిలిచినప్పుడు వారి యొక్క విధులు, వారి లాస్ట్ ఇయర్ ఏం చేశారు, లాస్ట్ ఇయర్ మనము చేసిన వాటిలో ఏమొచ్చాయో, దాన్ని ఎలా ఈసారి అధిగమిస్తామనేది, ఎలా అధిగమించబోతున్నాము అనేది మనం చర్చించుకొని ఈ ఈ సమావేశం పెట్టింది మేము చెప్పి విని మేము చెప్పేది మీరు విని వెళ్ళిపోవడానికి కాదు. లాస్ట్ టైం జరిగిన దాని మీద డిస్కషన్ చేసుకొని రివ్యూ చేసుకొని ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ మనము దీన్ని ఇంకా చక్కగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పెట్టాం. కాబట్టి ఈ సమీక్ష సమావేశం స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. రీసెంట్గా చూసుంటారు, మనకి నార్త్ ఇండియాలో ఒక పెద్ద తిరునాళ్ళ అయింది. I mean తిరునాళ్ళ అంటే ఒక స్వామివారి దగ్గరికి అందరూ దర్శనం కోసం వచ్చారు. అంతా అయిపోయినాక ఆ పాద ధూళి ఏదైతే స్వామివారు నడిచిన పాద ధూళి ఉందో తీసుకోవడానికి పబ్లిక్ ఎగబడ్డారు. ఎగబడి తొక్కిసలాట జరిగి చాలా మంది చనిపోవడం జరిగింది. సో అలాంటి సంఘటనలు జరగడానికి పెద్ద స్కోప్ లేదు, కానీ కొన్ని సందర్భాల్లో మన చేతిలో ఉండవు. సో అలాంటివి జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం కట్టుదిట్టమైన ఏర్పాటు చేయాలి. కాబట్టి అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ యొక్క అనుభవాన్ని పంచుకోండి. లాస్ట్ ఇయర్ జరిగినటువంటి ఏర్పాట్ల మీద ఏమైనా లోటుపాట్లు తెలియజేయండి. డిపార్ట్మెంట్ వైజ్ కూడా తెలియజేయవచ్చు. అలాగే లోకల్ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఉంటారు, వారికి ఇంకా మనకంటే ఎక్కువ తెలుస్తుంది, ఎందుకంటే ప్రతిరోజు అక్కడ ఉండేవాళ్ళు కాబట్టి. అలాగే ఆ ఏకాదశి కమిటీ ఏదైనా ఉంటే వారు, అలాగే మన అనుభవజ్ఞులైనటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారికి కూడా దీని మీద.
ఈ కొండ మీదనే విన్నాడు కాబట్టి ఈ కొండకి ఒక విశిష్టత ఉంది. కాబట్టి భవిష్యత్తులో అంటే దీని పురాణ చరిత్ర ఇంకా అందరికీ తెలిసే కొంది దీని విశిష్టత పెరుగుతుంది కాబట్టి దీనికి చాలా విశిష్టత ఉంది. కాబట్టి కలెక్టర్ గారిని నేను ప్రత్యేక రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది గవర్నమెంట్ ఫెస్టివల్ గా తీర్చిదిద్దామని, గవర్నమెంట్కి ఒక లెటర్ రాయాలని, దాని మీద పర్సనల్ ఇంట్రెస్ట్ కలెక్టర్ గారు తీసుకోవాలని నేను కోరుతున్నాను. ఒకసారి చప్పట్ల ద్వారా మీ అందరి ఆమోదాన్ని. సో అప్పుడు గవర్నమెంట్ ఫెస్టివల్ అయినప్పుడు మనకి గవర్నమెంట్ నుండి కూడా కొంత నిధులు వస్తుంది, కొంత ఇంకా పండుగ బాగా భక్తులకి సౌకర్యంగా బాగా చేయడానికి అవకాశం ఉంటుంది. కలెక్టర్ గారు వివిధ డిపార్ట్మెంట్లకి బాధ్యతలు అప్పచెప్పారు. ఎవరికి అప్పచెప్పినటువంటి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా బాధ్యతగా నిర్వహించి మనందరం కూడా సమిష్టి కృషితోటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నా. అలాగే కలెక్టర్ గారు ఆ రోజు కూడా వచ్చి మన పండుగని విజయవంతం చేయాలి, దీంట్లో పాల్గొనాలని నేను ఆహ్వానిస్తున్నా మనందరి తరఫున కూడా. పైన పోయినసారి డ్రింకింగ్ వాటర్ సమస్య పెద్ద ఎత్తున వచ్చింది, భక్తులు మంచినీళ్ళకి చాలా ఇబ్బంది పడ్డారు. ఈసారి వాటర్ స్కేర్సిటీ అనేది రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాహం వేసి కొనటానికి కూడా వాటర్ ప్యాకెట్ దొరకనప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అట్లాగే కొండ మీద కొబ్బరికాయలు కానీ మంచినీళ్ళు కానీ ఇవి పోయినసారి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి అమ్మారు, భక్తుల్ని దోపిడీ జరిగింది. ఈసారి భక్తులు దోపిడీ లేకుండా రీజనబుల్ ప్రైస్ ఫిక్స్ చేయమని చెప్పి కోరాము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారిని. దాని మీద డ్రింకింగ్ వాటర్ వాటర్ ప్యాకెట్లు కానీ అలాగే కొబ్బరికాయలు అమ్మేది అన్ని కూడా భక్తులు సౌకర్యంగా చేయాలి. ఆడ కొబ్బరికాయలు కొట్టే దగ్గర కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కొంచెం మధ్య మధ్యలో వాటిని క్లీన్ చేస్తూ భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలి. ట్రాఫిక్ కంట్రోల్ సమస్య, గతంలో ట్రాఫిక్ భక్తులందరూ ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈసారి కొంచెం బస్ స్టాండ్ కొంచెం దూరంగా, టెంపరీ బస్ స్టాండ్ దూరంగా పెట్టమని, పార్క్ బస్ పార్కింగ్ వాటి కోసం ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. అది ఆల్రెడీ ప్రాసెస్ లో పెట్టారు. ఆ గ్రౌండ్ క్లియరెన్స్ అయిపోయిందా? అలాగే రేపు వస్తాను, విజిట్కి వస్తాను. అంటే మా పార్కింగ్ ఎక్కడ, దాన్ని ఆ సైట్ అది కొంచెం క్లియర్ చేస్తే కొంచెం అడ్వాన్స్ ప్లాన్లో ఉంటే మనం భక్తులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మన ఆర్టీసీ డిఎం గారు కూడా బస్సులు సరిపోను ఏర్పాటు చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా స్పీడ్గా, అంటే వాళ్ళు ఎక్కువ వెయిట్ చేసే పని లేకుండా బస్సులు రన్నింగ్ అది మూవ్మెంట్ బాగా ఉండేట్టు చూడండి. అసలు ఎన్ని బస్సులు అవసరం అయితే కొంచెం కలెక్టర్ గారు చెప్పినట్టు కొంచెం నంబర్ పెంచండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు థెఫ్టింగ్లు ఎక్కువ జరగకుండా, భక్తులకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా, పోయినసారి కొంతమంది రౌడీ ముక్కలు వచ్చిన భక్తులను అక్కడక్కడ ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది, ఆ కంప్లైంట్స్ వచ్చినాయి. ఈసారి అలాంటి ఎక్కడ జరగకుండా మీరు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోండి. ఇది మన వినుకొండ తొలి ఏకాదశి పండుగ మనం ప్రతిష్టాత్మకంగా తీసుకుందామని అందరు కోరుతున్నా. అలాగే మీడియా సోదరులందరూ కూడా ఉన్నారు. ఇప్పటి నుండే ఎవరన్నా కల్చరల్ ప్రోగ్రామ్స్, నాటికలు, కల్చరల్ యాక్టివిటీస్ ఇలాంటివి ఏదైనా ఉంటే ఇప్పటి నుండే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా టూ డేస్లో అప్లై చేస్తే పోలీసు వారు కూడా వాళ్ళు మ్యాన్ పవర్ అది ప్లాన్ చేసుకోవడానికి అవకాశంగా ఉంటుంది. డిఎం గారు మాత్రం మంచి కండిషన్ ఉన్న బస్సులు వాడాలా, ఎందుకంటే ఘాట్ రోడ్డు పైకి వెళ్ళాలా రావాలా, అందులో స్లోపింగ్ కూడా ఇంకా చేయాల్సిన పరిస్థితి ఉంది. మార్పు ఫుల్ కండిషన్ లో ఉన్నాయి కొత్త బస్సులు మాత్రమే వాడాలి వీటికి. అది డిఎం గారు దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఫుల్ కండిషన్ లో ఉన్నాయి లేటెస్ట్ బండ్లన్నీ ఉపయోగించండి ఘాట్ రోడ్డుకి. సో అధికారులందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అందరం కలిసి టీం వర్క్ చేద్దాం, మన పండ భక్తులకి సంతోషంగా దీన్ని విజయవంతంగా చేద్దామని చెప్పేసి కోరుతున్నాను. ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతోటి అందరికీ మంచి జరగాలని కోరుతున్నా. అలాగే మొహరం పండుగ కూడా రాబోతుంది. ఈ రెండు పండుగలు బాగా జరగాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి కలెక్టర్ గారు ఈరోజు ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చినందుకు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మీద ఈ రోజు నుండి స్పీడ్గా ఎవరు డ్యూటీస్లో వారు నిమగ్నమై బాధ్యతగా చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. రేపు మనము ఘాట్ రోడ్డు అవన్నీ కూడా విజిట్ చేస్తే అన్ని డిపార్ట్మెంట్లు కూడా వస్తే ఎవరు బాధ్యతలు వాళ్ళు చూసుకుంటారు.
రైల్వే సమస్యలు పరిష్కారం కోరుతూ హైదరాబాద్లోని రైలు నిలయంలో South Central Railway G M Arun Kumar జైన్ను TDP parliamentary నేత నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు విన్నవించారు. పలు సమస్యలకు సంబంధించిన వినతి పత్రాన్ని జీఎంకు ఎంపీ అందజేశారు. palnadu ప్రజలకు మేలు కలిగేలా ప్రస్తుతం సికింద్రాబాద్ నుండి తిరుపతి వరకు ఉన్న వందే భారత్ ఎక్స్ప్రెస్ కు పిడుగురాళ్ల స్టేషన్లో స్టాపేజ్ ఇవ్వాలని కోరారు. అలాగే విజయవాడ నుండి బెంగళూరు వరకు నర్సరావుపేట, వినుకొండలో స్టాప్లతో కొత్త వందే భారత్ రైలును ప్రారంభించాలని కోరారు. పెదకురవపాడు స్టేషన్లో palnadu సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ను స్టాపేజ్ని ఇవ్వాలని, సత్తెనపల్లి స్టేషన్లో ఫలక్నుమా ఎక్స్ప్రెస్ కు స్టాపేజ్ ఇవ్వాలని, విశాఖపట్నం నుండి గుంటూరు సింహాద్రి ఎక్స్ప్రెస్ రైలును palnadu జిల్లా కేంద్రమైన నర్సరావుపేట పట్టణం వరకు పొడిగించాలని విజ్ఞప్తి చేశారు. పేరుచెర్ల నుండి గన్నవరం లేదా పెదవడపల్లికి కొత్త ఎంఎంటీఎస్ రైలు సేవలను పరిచయం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. palnadu సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ విజయవంతంగా ఇరవై సంవత్సరాల సేవలను పూర్తి చేసుకుందని, ప్రస్తుతం ఉన్న బోగీలను వందే భారత్ రైళ్ల ప్రమాణాలతో కొత్త బోగీలను మార్చాలని కోరారు. కొత్త జిల్లా పల్నాడులో ఆర్ఓబీలు, ఆర్యూబీలు నిర్మాణ పనులు పూర్తి చేసి అందుబాటులోకి తేవాలని, కొత్తవి మంజూరు చేయాలని కోరారు. palnadu జిల్లాలోని నర్సరావుపేట, సత్తెనపల్లి, పిడుగురాళ్ల, వినుకొండ, మాచర్ల, నడికుడి రైల్వే స్టేషన్లను ప్రతిష్టాత్మకమైన అమృత్ భారత్ స్టేషన్ పథకం ఆధునీకరణ చేపట్టాలని కోరారు. రైల్వే లైన్ పనులను పూర్తి చేయాలని కోరారు. వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు స్థాపించిన శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి పెద్ద కాకాని జిల్లా అంధత్వ నివారణ సంస్థ వారి సహకారంతో ఈ నెల పద్నాలుగో తారీఖున వినుకొండ పట్టణంలో నిర్వహించబోయే ఉచిత కంటి మెగా వైద్య పరీక్షా శిబిరంలో భాగంగా బొల్లాపల్లి మండలం రెమిడిచెర్ల, గుమ్మనంపాడు, అయ్యన్నపాలెం, రెడ్డిపాలెం, జయంతిరాంపురం, మేళ్లవాగు, పమిడిపాడు, గరికపాడు గ్రామాల్లో కంటి వైద్య శిబిరాలు నిర్వహించారు. కంటి శస్త్రచికిత్సలు అవసరమని నిర్ధారించడం జరిగింది. వారందరినీ ఈ నెల పద్నాలుగో తారీఖు ఆదివారం వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో షుగర్, బీపీ పరీక్షలు నిర్వహించి విడతల వారీగా శంకర్ కంటి ఆసుపత్రి పెద్ద కాకానికి పంపి ఆపరేషన్ చేయించడం జరుగుతుందని foundation senior manager G V Ramanarao తెలిపారు. గుండ్లకమ్మ నది నుండి వినుకొండ పట్టణానికి త్రాగునీరు సరఫరా చేయాలని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు అధికారులను ఆదేశించారు. వినుకొండకు వచ్చిన కలెక్టర్ పట్టణానికి త్రాగునీరు అందించే సింగర చెరువు అడుగంటడంతో చెరువుని సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చెరువులో నీరు అడుగంటడంతో కేవలం మరో పదిహేను రోజులు మాత్రమే నీరు వస్తాయని, ప్రజలకు త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సూచనల మేరకు గుండ్లకమ్మ నది నుండి త్రాగునీటిని సరఫరా చేసి యథావిధిగా పట్టణానికి నీటి సరఫరా చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడుతూ పట్టణానికి త్రాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. నాగార్జున సాగర్ డ్యాం నీరు డెడ్ స్టోరేజ్ లో ఉండటం వలన నీటి విడుదల ఆలస్యం అయ్యే అవకాశం ఉందన్నారు.
ఎగువ కురిసిన వర్షాలకు ఆల్మట్టి డ్యాం నుండి శ్రీశైలం డ్యాం, నాగార్జున డ్యాంలకు నీటి విడుదల కొంత ఆలస్యం అయ్యేటట్టు ఉందని, వినుకొండకు దగ్గరగా చీకటిగిలపాలెం అడ్రోడ్ వద్ద గుండ్లకమ్మ నది నుండి త్రాగునీటిని వినుకొండ పట్టణానికి సరఫరా చేసేందుకు అన్ని చర్యలు చేపట్టామన్నారు. గుండ్లకమ్మ నది నుండి ట్యాంకర్ల ద్వారా నీటిని పట్టణంలోని సింగర చెరువు ఫిల్టర్ బెడ్ల వద్ద డంపింగ్ చేసి నీటిని శుద్ధపరిచి స్వచ్ఛమైన త్రాగునీటిని పట్టణ ప్రజలకు సరఫరా చేయనున్నట్లు తెలిపారు. పట్టణ ప్రజలు త్రాగునీటి విషయంలో ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, సకాలంలో త్రాగునీటి సరఫరాకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. వినుకొండ పట్టణంతో పాటు palnadu జిల్లాలో నెలకొన్న త్రాగునీటి సమస్యను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టికి తీసుకెళ్లామని, కృష్ణా రివర్ బోర్డుతో చర్చించి త్వరలో నాగార్జున సాగర్ కుడి కాలువకు త్రాగునీటి విడుదల చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. కార్యక్రమంలో municipal chairman doctor Dastagiri, municipal commissioner Thota Krishnaveni, D E Venkaiah, T D P నాయకులు పివి సురేష్ బాబు, షమీం ఖాన్, పువ్వాడ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
స్కేర్సిటీని దృష్టిలో పెట్టుకుని నేను గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు చెరువు సందర్శనకు రావడం జరిగింది. ఇక్కడ వాటర్ చూసుకుంటే పది పదిహేను రోజుల మించి మనకి రాకపోవచ్చు. దీనికి ఆల్టర్నేట్గా గుండ్లకమ్మ పక్కనే ఉన్నటువంటి వాగు నుంచి కొంత వాటర్ని మనం తీసుకునేటువంటి ఫీజిబిలిటీ మున్సిపల్ అధికారులకు ఆదేశించాను. దాన్ని చెక్ చేసి ఇమీడియట్గా వారు అక్కడి నుంచి వాటర్ తీసుకురావడం కానీ, అట్లాగే దాన్ని ప్యూరిఫై చేసి పబ్లిక్ అందరికీ అందించడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈరోజు. దాని ప్రకారము పట్టణ వాసులకి ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది లేకుండా తగినంత ఏర్పాట్లు చేసుకోవాల్సిన మున్సిపాలిటీకి ఆదేశించాము. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అదే ఉద్దేశాన్ని వెలిపించారు. కాబట్టి ఎవరు కూడా వాటర్కి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మున్సిపాలిటీ ద్వారా ప్యూరిఫైడ్ వాటర్ని ఇబ్బంది లేకుండా అందించడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు మన మున్సిపల్కి మున్సిపాలిటీకి మంచినీళ్ళు సప్లై చేసేట మన సింగల్ చెరువులో వాటర్ బాగా తగ్గిపోయినాయి. దురదృష్టవశాత్తు పైన పక్క రాష్ట్రాల్లో వర్షాలు సరిగా లేనందువలన ఇంకా ఆల్మెట్ డ్యాము ఇవన్నీ కూడా నిండుతూ ఆ పైన ఉన్నటువంటి డ్యాములు నిండితే తప్ప మన సాగర్ డ్యాముకి రావు. ఈరోజు సాగర్లో డెడ్ స్టోరేజ్లో నీళ్లు ఉన్నందువల్ల సాగర్ నుండి కూడా ఇప్పుడు విడుదల చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. అట్లాగే మంత్రి గారి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. తొందరలోనే అక్కడ కృష్ణా రివర్ బోర్డు తోటి డిస్కస్ చేసి నీళ్లు విడుదల చేసే విధంగా చర్యలు చేపడతారు. ఈలోపు మన గుండ్లకమ్మ వాగులో ఉన్నటువంటి మంచినీళ్ళని లిఫ్ట్ చేయమని చెప్పేసి కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. వినుకొండకి మంచినీటి ఎద్దడి రాకుండా ఇప్పుడు గుండ్లకమ్మ వాగులో ఉన్నటువంటి మంచినీళ్ళు కూడా వాడటం, అట్లాగే ఉన్న నీళ్లు అంటే చెరువు అడుక్కు వెళ్ళిపోయింది కాబట్టి అడుగునున్నటువంటి నీరు రావడానికి దానికి కొంచెం స్పెషల్ ప్యూరిఫికేషన్ జాగ్రత్తలు కూడా తీసుకోమని, కొంచెం రంగు మారుతుంది అంటే అడుగున ఉన్నటువంటి నీళ్లు తోడటం కాబట్టి కొంచెం ప్యూరిఫికేషన్ ఎఫిషియన్సీ పెంచి దానికి ఫ్లోరిన్ అది ఫ్లోరైడ్ కలిపి ఆలము ఇలాంటివి ప్యూరిఫికేషన్ కోసం ఏం చేయాలో ప్రాసెస్ మున్సిపాలిటీ వాళ్ళు చర్యలు చర్యలు చేపట్టమని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వినుకొండకి మంచినీటి సమస్య పెద్ద ఎత్తున పొంచి ఉంది. దీని గురించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాము. తొందరలోనే దీన్ని అవసరమైతే తెలంగాణ ప్రభుత్వంతో కూడా మాట్లాడి అక్కడ నుండి నీళ్లు విడుదలయ్యే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున మంచినీటి సమస్య ఉంది. సో నాగార్జున సాగర్ డ్యామ్కి నీళ్లు వస్తేనే తప్ప మన చెరువులు నీళ్లు వస్తేనే చెరువులు నింపడానికి వీలవుతుంది. నాగార్జున సాగర్లో కూడా డెడ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయింది. అక్కడ నుండి కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. కాబట్టి ఉన్న నీళ్ళని జాగ్రత్తగా వాడుకోవాలని నేను వినుకొండ పట్టణ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే కాసి అంటే మనం చెరువులు అడుగునున్నటువంటి వాడుతున్నాం కాబట్టి కొంచెం కాసి వడపోసుకొని తాగితే మంచిదని చెప్పేసి కూడా నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.